ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel Mythri thoughts. Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. సో Friday Vlog అయితే స్టార్ట్ చేసేద్దాము. Weekly Thursday, Friday, Saturday and Sunday తప్పకుండా ఇంకా వ్లాగ్స్ అయితే షూట్ చేసుకుంటున్నాను. సో ఫ్రైడే ఒక వారం ఒక్కబోతున్నాను. అంటే నేను బంగారు పోచమ్మ అమ్మవారు ఉంటుందండి మా ఇంటి దగ్గర. సో గ్రామదేవత అమ్మవారికి 5 వారాలు ఒక్క పొద్దు ఉంటాను మొక్కుకున్నాను. అందులో భాగంగా 5 వారాలు కంప్లీట్ అయిపోయింది. బట్ నాకు 5వ వారం సాటిస్ఫైగా అనిపించలేదు. అందుకే ఇంకొక వారం చేస్తానమ్మా అని చెప్పి మొక్కుకున్నాను. అదే ఇంక ఈ వారం అనమాట. ఈ వీక్ అంతా ఒక్క పొద్దులే కంటిన్యూగా నాకు ఇంకా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కొన్ని మొక్కులు బాకీ ఉన్నాయి. ఒక్క పొద్దులు నేను పెద్దగా మొక్కుకోనండి, ఒక్క పొద్దులే ఉంటానని మొక్కుకుంటాను. నాకు అదే అలవాటు, నాకు చేతనైంది నేను చేస్తాను. సో ఇంకా ఫ్రైడే వ్లాగ్లో వెళ్తే లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది, 6 అయిపోయింది. ఎందుకో మెలక రాలేదు. ఇంకా ఫటఫట అయితే పని చేస్తున్నాను. నేను మార్నింగ్ లేవగానే నా మనసులో ఇలా అనుకుంటాను, పొద్దు పొద్దున్నే లేచే టైంకి ఓకే ఈరోజు కూర చేయాలి, టిఫిన్ చేయాలి, సో ఈ ప్రిపరేషన్ ఉంది, ఓకే చేసేయవచ్చు ఫటఫట అనుకుంటాను అనమాట. సో ఇంకా ఫ్రైడే వ్లాగ్లో ఏంటిదంటే నేను క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను. అండ్ థర్స్డే ఉన్న దోసపిండి ఉంది, చట్నీ ఉంది కాబట్టి నాకు టిఫిన్ పని, బ్రేక్ఫాస్ట్ పని ఎక్కువ ఏం లేదు, ఓన్లీ లంచ్ పనే ఉంది. సో లంచ్ ఒకటి కంప్లీట్ చేసేసుకుంటే క్యాప్సికమ్ కర్రీ చేసుకుంటే అయిపోతుంది. సో టైం ఉంది, 6 అయిపోయినా కూడా నేను ఇల్లు క్లీన్ చేయొచ్చు, నో ప్రాబ్లం అనుకొని ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి అవన్నీ మీకు చూపించేశాను. ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ఇంకా మనం అయితే ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ అయితే నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. సో ఈరోజు టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. చాలామంది నేను పాస్ట్లో సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ ఎలా చేయాలి అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. సో ఆ వీడియో ఇప్పుడు కొద్ది కొద్దిగా జనాలందరూ చూస్తున్న, సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, చాలా సంతోషం అనిపించింది. నేను వాళ్ళు చూస్తున్నారని నేను ఎలా హ్యాపీగా ఫీల్ అవుతానంటే వాళ్ళ డౌట్స్ కామెంట్ సెక్షన్లో నాకు అడిగినప్పుడు నాకు చాలా సంబరం అవుతూ ఉంటుంది. అమ్మాయ్య నా వీడియోకి కూడా డౌట్స్ అడుగుతారా, కామెంట్స్ అడుగుతారా అని చెప్పేసి, ఓ ఓకే నేను జనాల్లోకి వెళ్తున్నాను, కొంచెమన్నా చూస్తున్నారు వీడియోస్ అని చెప్పి సాటిస్ఫైగా ఫీల్ అవుతాను. సో సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ గురించి నేను ఆ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా చెప్పాను. బట్ ఇంకా కొంతమంది కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. అంటే చేద్దాం అనుకుంటున్నారేమో, ఫాస్టింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారేమో, పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారేమో నాకు తెలీదు. బట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు డౌట్స్ అడుగుతున్నారేమో నా నమ్మకము. సో వాళ్ళందరికీ క్లారిఫై చేస్తూ ఈరోజు సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ గురించి, నియమ నిష్టల గురించి అవన్నీ కూడా చర్చిద్దాము. ఫస్ట్ కామెంట్, సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ ఒక్కరోజు చేయొచ్చా మేడం అని అడిగారు. చేయొచ్చండి. సో సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ ఎన్ని వారాలు చేయాలి అని అంటే 5 వారాలు మొక్కుకుంటారు. యాక్చువల్లీ నేను ఒక్క వారం చేయగలుగుతానమ్మా అని అనుకున్నప్పుడు ఒక్క వారమైనా చెయ్యండి, నో ప్రాబ్లము. బట్ బేసిక్గా 5 వారాలే మొక్కుకుంటారు. ఫస్ట్ మొక్కుకునేటోళ్ళు 5 వారాలు లేదా 8 వారాలు, 16 వారాలు, 24 వారాలు, 32 వారాలు, 64 వారాలు. వినండి, ఫస్ట్ 5వ నెంబరు బేసి సంఖ్య, ఆడ్ నెంబర్, 8 సరి సంఖ్య, ఈవెన్ నెంబర్. సో గుర్తుపెట్టుకోండి, 8 వారాలు, 16 వారాలు, అలా దానికి డబుల్, 16 డబుల్ 32, మధ్యలో 24 వారాలు కూడా వస్తుంది అనుకోండి. అంటే 24 వారాలు, 16 వారాలు, 32 వారాలు, 64 వారాలు ఇలా మొక్కుకుంటారనమాట. సో నేను ప్రతిసారి, మేము ఇప్పుడు చేయట్లేదండి, నేను నా చిన్నతనంలో 10th class నుంచి నా ఇంజనీరింగ్ పెళ్ళైనాక కూడా కొత్తలో ఒక 2 సార్లు చేశాను. ఆ తర్వాత ఇంకా నాకు అవ్వట్లేదు పులుపు లేకుండా చేయడం అనేది అవ్వడం వల్ల నేను అది అమ్మవారి ఫాస్టింగ్ మానేశాను. అమ్మవారి ఫాస్టింగ్ ఎంత నియమ నిష్టలతో చేయాలి అంటే అంత నియమ నిష్టలతో, అంత భక్తి శ్రద్ధలతో చేయాలండి. ఎలా పడితే అలా చేయకూడదు. ఒకవేళ మనము దానిలో ఏమైనా పొరపాటు చేస్తే అంతే విధంగా అమ్మవారు దాని ఫలం కూడా చూపిస్తుంది. సో అలా నేను రియల్ ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకంటే నా బీటెక్ లైఫ్లో నేను తెలియకుండా, అంటే పొరపాటున ఒక పులుపు ఉన్న స్వీట్ని తిన్నాను. జిలేబీలో పెరుగు వేస్తారు కదా, అది నేను తీసుకున్నాను. ఇదే టైంలో భాద్రపద మాసంలో వినాయక చవితి టైంలో అక్కడ నేను మా గల్లీ వినాయకుని దగ్గరికి వెళ్తే నైవేద్యం నాకు జిలేబీ ఇచ్చారు. మనమా ప్రసాదం బ్యాచ్ ఆయే, ఇంకా దబుక్కున నేను నోట్లో వేసేసుకున్నాను. అదే ఇయర్ నాకు బీటెక్లో ఒక సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ మిగిలిపోయింది, బ్యాక్లాగ్ వచ్చింది. అపార్ట్ ఫ్రమ్ that అంత చూపిస్తుంది అనమాట. అంతే విధంగా అమ్మవారు మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఏ కోరికైతే మొక్కుకున్నామో ఆ కోరిక నెరవేరడానికి ఎంతో భక్తి శ్రద్ధల నియమ నిష్ఠలతో చేసినట్లయితే అంతే మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఇది మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో ఇంకా ఫాస్టింగ్ విషయం అది. ఎన్ని వారాల్లో క్లారిటీ వచ్చింది కదండి. ఒక వారం చేయొచ్చా అని ఒకరు అడిగారు. చేయాలనుకుంటా ఒక వారం చేయండి. సో ఆ ఒక్క వారము పులుపు తినవద్దు, ఫాస్టింగ్ చేయాలి, ఒక్క పూటనే భోజనం చేయాలి. అది కూడా పులుపు లేని కూరగాయలు, పులుపు లేని పండ్లు మాత్రమే తీసుకోవాలి. సో అదేవిధంగా ఇంకొకరు నన్ను ఏం డౌట్ అడిగారంటే, మా ఇంట్లో ఎవరికైనా మెన్సెస్ మంత్లీ సైకిల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ఫాస్టింగ్ మేము చేయొచ్చా మేడం అని చెప్పేసి అడిగారు. ఎవరికైతే ఆ ప్రాబ్లం ఉందో వాళ్ళు మీ పూజా పరిస్థితిలో భాగంలో ఉన్న ఆ చుట్టుప్రక్కలకి రానివ్వకండి. సో వాళ్ళని ఆ ఒక్కరోజు మట్టుకు కొంచెం దూరంగా ఉంచండి. సో ఎందుకంటే మన పూజ కంప్లీట్ చేసుకోవాలి, ఫాస్టింగ్ ఉంటాము, కొంచెం భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత ఇంకో కామెంట్ వచ్చేసి, సో ఇన్ని వారాలు అయిపోయినా కంపల్సరిగా ఉద్యాపన చేయించుకోవాలా అని చెప్పేసి అడిగారు. కంపల్సరిగా మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటే 5, 8, 16, 32, 24, 64. సో నేనైతే ఎప్పుడు 16 వారాలు ఉండేదండి. మేము మా ఫ్యామిలీలో నేను కానీ మా సిస్టర్ కానీ 16 వారాలు కంపల్సరీగా ఉండేవాళ్ళము. సో ఆ ఎన్ని వారాలు మనం మొక్కుకుంటామో అన్ని వారాలు మొక్కుకొని, సపోజ్ 5 వీక్స్ అనుకున్నారనుకోండి, 5 వారాలు కంప్లీట్ అయిపోయినాక 6వ వారం ఉద్యాపన చేపించుకోవాలి.
ఉద్యాపన చేయించుకోవాలి అంటే కంపల్సరీగా గుడికి వెళ్ళాలి. నాకైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా చేసేదాన్ని కాబట్టి సో అక్కడ ఇంటి దగ్గరలో గుడి ఉంది. గుడిలో ముందు రోజే పోతే మనకు పంతులు గారు ఒక టికెట్ ఇస్తారు, అలాగే పూజకు సంబంధించిన సామాన్లు లిస్ట్ ఇస్తారు. ప్రతి వారం ఉద్యాపనలో కూర్చున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. సో వాళ్ళతో పాటు మనకి కూర్చోబెడతారు, సామాన్లు తెచ్చుకోమని చెప్తారు, ఆ వాటిని బట్టి ఫాలో అయిపోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డౌట్ ఏం అడిగారంటే, మేడం మేము తప్పకుండా ప్రతి వారం గుడికి వెళ్ళాలా అని చెప్పి. నేనైతే ప్రతి వారం ఏం గుడికి అయితే వెళ్ళకపోయేదాన్నండి. సో అందరికీ అవైలబిలిటీ ఉండాలని రూల్ ఏం లేదు. ఉద్యాపన మట్టుకు గుడిలో చేయించుకోవాలి అనుకుంటే కంపల్సరీగా గుడిలో చేయించుకోవాలి. కొంతమంది పంతుల్ని ఇంటికి పిలిపించి చేయించుకుంటారంట. సో అది నాకు ఎక్కువ క్లారిటీ లేదు, అలా కూడా చేయించుకోవచ్చు. మీకు తెలిసిన పంతులు ఉంటే ఇంటికి వచ్చి చేస్తారా అంటే వాళ్ళు మంచిగా వచ్చి చేస్తారు. ఉద్యాపన అంటే ఏం లేదండి, అక్కడితో మన ఉపవాసం అయిపోయిందని చెప్పేసి అమ్మవారి సంతోష్ మాత అమ్మవారి కథ చెప్తారు. చాలా బాగుంటుంది ఆ కథ, నాకు కొద్ది కొద్దిగా గుర్తుంది. అది నేను నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్లో షేర్ చేస్తాను గుర్తున్నంత మటుకు. ఇప్పుడు మళ్ళీ వీడియో ప్రొలాంగ్ ఎక్కువైపోతుందని ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట. ఆ కథ చెప్తారు, అమ్మవారి మహిమల గురించి, ప్రతిమల గురించి ఆ కథలో చెప్తారు. కలుషం పెట్టుకోమని చెప్తారు, నవగ్రహాల పూజ ఉంటుంది. అలాగే పసుపు గణపతి గౌరమ్మని చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసుకున్న తర్వాత కలుషాన్ని ఒక బియ్యము పోసి దాని మీద కలుషం పెట్టి జాకెట్ ముక్క పెట్టి 9 నవగ్రహాల ప్రతిమలకి 9 పండ్లు, ఆకులు, ఒక్కలు అని పెట్టాలి. ఇదంతా కూడా నేను నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్లో చెప్తాను, ఉద్యాపన నియమాలు ఏంటివి, ఉద్యాపన కావాల్సిన పదార్థాలు ఏంటివి అనేది. ఈ రోజు మట్టుకు మనం మెయిన్గా సంతోష్ మాత అమ్మవారి యొక్క ఫాస్టింగ్ గురించి చెప్పుకుంటున్నాము, అలాగే ఎలా చేయాలని గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి అదే టు బి కంటిన్యూ చేసేద్దాము. సో ఇంకా ఇది అడిగారనమాట. నెక్స్ట్ వచ్చేసి 5 వారాలు అయిపోయిన తర్వాత ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు అయిపోయినా కంప్లీట్గా అయిపోయినాక నెక్స్ట్ వారం 16 వారాలు అనుకున్నారనుకోండి, 16 వారాలు అయిపోయిన తర్వాత 17వ వారమే ఉద్యాపన చేయించుకోవాలి. ఆ రోజు కూడా పులుపు సంబంధించిన పదార్థాలు తినవద్దు. సో మరి పులుపుకు సంబంధించిన పదార్థాలు అంటే ఏంటివి అంటే అందులో మనము బెండకాయ తీసుకోవచ్చు, ఆలుగడ్డ తీసుకోవచ్చు, బీరకాయ, సొరకాయ ఇవి తీసుకోవచ్చు. కూరగాయలలో టమాటా తినొద్దండి. ఆ తర్వాత పెరుగు తినొద్దు, చింతపండు తినవద్దు, నిమ్మకాయ తినొద్దు, ఇలాంటివన్నీ కూడా తినొద్దు. పాలకు సంబంధించిన పదార్థాల్లో కూడా కొన్నిట్లో మరి పులుపు వేస్తారు, నిమ్మకాయ పిండడమో లేకపోతే పెరుగు వేయడమో వేస్తూ ఉంటారు. కాబట్టి శుభ్రంగా ఇంట్లో రవ్వ కేసరి చేసుకొని తినవచ్చు. అలాగే ఉపవాసం ఎలా చేయాలి అని అంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఏం తినద్దు. మధ్యాహ్నం 12 తర్వాత నాకు బాగా గుర్తు, మా అమ్మ అయితే నేను స్కూల్లో ఉన్న కాలేజీలో ఉన్న ఎప్పుడైనా సరే ఖచ్చితంగా శుక్రవారం పూట ముద్దపప్పు చేసేది, పసుపు ఉప్పు వేసుకుంటాం, అందులో పులుపు ఏమి ఉండదు, నెయ్యి వేసి కలిపిచ్చేసేది. దాంతోపాటు ఏదైనా వేపుడు కావాలి అనుకుంటే బెండకాయ వేపుడు, ఆలు వేపుడు, బీరకాయ, సొరకాయ వేసుకోవచ్చు. నేను లాస్ట్ అంతకుముందు చెప్పిన సంతోష్ మాత ఫాస్టింగ్లో దొండకాయని కూడా చెప్తే నాకు ఒకరు కామెంట్ చేశారు, దొండకాయ తినొద్దు అని చెప్పేసి. నాకు దాని గురించి క్లారిటీ లేదండి, క్షమించండి, దొండకాయ కూడా తినకండి. సో మెయిన్గా ఇవే కూరగాయలు అనమాట ఆ రోజు తినాల్సింది. మధ్యాహ్నం పూట చక్కగా ఈ భోజనం చేసేసుకొని నైట్ పూట పండ్లలో కూడా అన్ని పండ్లు అమ్మవారికి పడవు, అరటి పండ్లు తప్పించి. కొంతమంది జామ పండ్లు పెడతారు కానీ అది నాకు 50-50 ఉంది కాబట్టి నేను అది మీకు కన్ఫర్మ్ చేయట్లేదు. జామ పండ్లు కూడా పూర్తిగా అవాయిడ్ చేసేసి ఓన్లీ అరటిపండు మట్టుగా తినండి. నేనైతే ఇక్కడ నేను నా పెళ్ళైనాక తప్పదు పులుపులు వండడము అని చెప్పేసి నేను ఏం చేసేదాన్ని అంటే ఈ శుక్రవారం మట్టుకున్న సామాన్లు, పసుపులు, ఉప్పులు అన్నీ కూడా సపరేట్గా పెట్టుకునేదాన్ని. ఆ రోజు కంపల్సరీగా తీయపప్పు ఒక్కటే, తీయపప్పులో కొంచెం కారం వేసి అదొక్కటే చేసేదాన్ని. పాపం మా వారు, నా చిట్టి తల్లి కూడా చాలా అడ్జస్ట్ అయ్యారు. ఇంకా తర్వాత తర్వాత నాకు కుదరలేదు చేయడం కాబట్టి నేను అమ్మవారిని మొక్కుకుంటాను అంతే, ఉపవాసాలు అయితే ఉండలేకపోతున్నాను. By chance in case of chance వస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఇన్ ఫ్యూచర్లో. సో కానీ ఓపిక ఉండాలంటే చాలా నిష్టగా ఉండాలి, మనం ఏం తప్పులు చేయకూడదు. ఇన్ కేస్ తప్పులు చేస్తే ఆ ప్రభావం కూడా చాలా బాగా చూపిస్తుంది అమ్మవారు. సో ఈ విధంగా చేసుకోవాలి. మరి పూజలో ఏదైనా కథ ఉంటుందా అని చెప్పేసి కూడా అడిగారు నన్ను ఒక డౌట్. సో ఒక పుస్తకం ఉంటుందండి, సంతోషిమాత అమ్మవారి కథ అని చెప్పి. ఆ పుస్తకం మీకు ఓపిక ఉన్నట్లు ఉంది, చేసుకుంటాం చదువుకుంటాం అనుకుంటే ఆ పుస్తకాన్ని చదువుకోవచ్చు. నేనైతే ఏం పుస్తకం చదవకపోయేదాన్ని, అమ్మవారి ఫోటో ఉంటే తుడుచుకొని బొట్లు పెట్టుకొని నార్మల్గా కొబ్బరికాయ కూడా ఏం కట్టకపోయేది. మేమైతే ఇంట్లో ప్రతి వారము గుడికి వెళ్తేనే కొట్టేది. నార్మల్ పూజన చేసుకొని మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం ఈ పులుపు లేని కూరగాయలతో భోజనం చేసుకొని సాయంత్రము మా మమ్మీ ఖచ్చితంగా రవ్వ కేసరో సేమియా పాయసం ఏమన్నా చేసేది, అవి తినేవాళ్ళం. తర్వాత చపాతీ చేసే చపాతీతోనే సేమియా అలా నంచుకొని తినేవాళ్ళం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డౌట్ నన్ను ఏమడిగారంటే, మేడం మేము తినకపోయిన ఉపవాసం ఉన్నా ఇంట్లో వాళ్ళకి వండొచ్చా అని చెప్పేసి అడిగారు.
మ్యాక్సిమం అది ఒక్కరోజు వదిలేసేయండి, పులుపు తినడం కానీ, పులుపు చేయడం కానీ, పులుపు ముట్టుకోవడం కానీ. ఎందుకంటే మనం చేసే పూజలో నిష్ఠ భక్తి అనేది ఉంటే మనకు ఆ ప్రతిఫలం అనేది దక్కుతూ ఉంటుంది. అసలు చెప్పొద్దు కానీ మా ఇంట్లో కూడా పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళ ఇంట్లో మా నాన్నకు పెరుగు కావాలి ఖచ్చితంగా రోజు, అదేమో మేము ముట్టుకోలేకపోయేది. చాదస్తాలు అనేది, మూఢనమ్మకాలు అనేది, ముట్టుకుంటే ఏమవుతుంది, తింటలేం కదా అని అనేది. సో ఎన్నున్నా ఏదో ఒక గొడవలాగా అనిపించేది. బట్ సంతోషిమాత వ్రతం చేసుకొని పూజ చేసుకు ఉపవాసం ఉంటే మటుకు ఆ రోజు ఇల్లంతా కూడా ఆహ్లాదకరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇంటి అందరూ కూడా కుటుంబ సభ్యులు ఆనందంగా సంతోషంగా పూజ అనేది స్టార్ట్ చేసి ముగించాలండి. ఆ తర్వాత రోజు ఒక్కరోజు కూడా పులుపు తినకుండా పులుపులు వండకుండా ఉండండి, మ్యాక్సిమం ట్రై చేయండి. సో నేనైతే అలానే చేశాను, అదే మీకు నేను క్లారిటీతో చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ పూట పండ్లు, స్వీట్లు, పాలు ఇవన్నీ తీసుకోవచ్చు. పులుపు ఉన్న పండ్లు అంటే యాపిల్ పులిపే, దానిమ్మ పులిపే. ఆ తర్వాత నన్ను ఇంకొక డౌట్ అడిగారండి, కొబ్బరి నీళ్ళు తాగొచ్చా అని అడిగారు. శుభ్రంగా తాగొచ్చండి. కోకోనట్ వాటర్కి ఏమవుతుంది, కోకోనట్ నుంచి కదా మనకు కొబ్బరికాయ వచ్చేది, దేవుని కొట్టుకునేది. సో కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో అలా చేయాలన్నమాట. ఎన్ని వారాలు అని మొక్కుకుంటే అన్ని వారాలు ఉపవాసాలు ఉండి ఖచ్చితంగా ఉద్యాపన చేయించుకొని ఆ తర్వాత వారం నుంచి మీరు ఖచ్చితంగా మంచిగా పులుపు తినవచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇదనమాట సంతోష్ మాత అమ్మవారి ఉపవాసంలో నన్ను కొంతమంది అడిగిన డౌట్స్ని క్లారిఫై చేస్తూ నేనైతే వీడియో చేస్తున్నాను. వీడియోలో బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను అనమాట. వ్రతకల్పం పుస్తకం చదువుకుంటాము అనుకుంటే పుస్తకం మనకు అన్ని పూజా స్టోర్లో దొరుకుతుంది, కొనుక్కొని చదువుకోవచ్చు. కలశం పెట్టుకోవాలా ఇంట్లో అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. కలశం కూడా అమ్మవారి ముందు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉద్యాపన నియమాలు ఏంటి, ఉద్యాపనకి కావాల్సిన వస్తువులు ఏంటివి అనేది నేను నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్లో వివరిస్తాను క్లియర్ అండ్ క్లియర్గా. సో ఇదనమాట సంతోష్ మాత అమ్మవారి. ఇంకా ఫాస్టింగ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను క్లారిఫై చేస్తాను. సో ఇంకేమన్నా పులుపులు గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, చెప్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఈ సంతోష్ మాత అమ్మవారి గురించి అడిగిన వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం కవర్ అయినాయని అనుకుంటున్నాను. చూడండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీతో మాట్లాడుతూ నేనైతే బ్యాక్గ్రౌండ్లో నా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. కడపలు కూడా ఫ్రైడే కాబట్టి కడపలు కడిగేసుకున్నాను, ముగ్గులు వేసుకున్నాను. అలాగే ఆ రోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను. సో ఆ ప్రాసెస్ కూడా నేను ఈ వీడియోలో చూపించాను అనమాట. ఆఫ్టర్ that ఇది సెకండ్ టైం టీ అనమాట. మళ్ళీ టీ తాగుతున్నాను. ఫాస్టింగ్లో ఉన్న రోజు టీలు అనేవి ఎక్కువ పోతూనే ఉంటాయి కడుపులోకి. ఆ తర్వాత థర్స్డే రోజు గ్యాస్ స్టవ్ కడిగిన, ఫ్రైడే గ్యాస్ స్టవ్ కడిగిన, సాటర్డే గ్యాస్ స్టవ్ కడిగిన. ఎందుకంటే ఫ్రైడే రోజు పోచమ్మ అమ్మవారికి ఫాస్టింగ్ ఉన్నానని చెప్పాను కదా, సో ప్రసాదం చేసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా ప్రసాదం చేసుకోవాలని చెప్పి అక్కడ మొత్తం గ్యాస్ స్టవ్ కడిగిన. థర్స్డే మట్టుకు మొత్తం కడిగిన, మండే కూడా కడిగిన. గ్రహణం తెల్లారి అంటే ఆదివారం గ్రహణం వచ్చింది కదా, మండే కూడా శుభ్రంగా కడుక్కున్నా. గ్యాస్ స్టవ్ అయితే రోజు కడగాల్సి వస్తూ ఉంది. అండ్ సాటర్డే కూడా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం చేసుకుంటాను కాబట్టి మళ్ళీ ఆ రోజు కూడా కడిగాను. సాటర్డే వ్లాగ్లో చూపిస్తాను. ఎంత తొందరగా పూజ చేసుకుందామన్నా కూడా ఎంత హరీబరీ అవుతున్నా కూడా తొందరగా చేయలేకపోతున్నాను, ఎందుకో తెలీదు. కొన్ని ఆపరేషన్లు అయినాక బాడీ సహకరించదు, ఇంకా ఒళ్ళు సహకరించదు కొద్దిగా లావ్ అయ్యేసరికి, అందుకని బక్కగానే ఉండాలండి. నేను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. ఫ్రైడే లాస్ట్ వారం పోచమ్మ అమ్మవారికి ఫాస్టింగ్ చేస్తున్నానని చెప్పి శారీ కట్టుకున్నాను, సింపుల్ శారీ. ఫస్ట్ వీక్ ఏ శారీ అయితే కట్టుకున్నాను, సిక్స్త్ వీక్ కూడా అదే శారీ కట్టుకున్నాను. నాకు అదే హ్యాపీ అనిపించింది. సో మార్నింగ్ మినిమం బేసిక్స్ ఉంటాయి కదా, moisturiser and sunscreen powder, tikli, kajal పెట్టుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, గాజులు వేసుకొని, కాళ్ళకి పసుపు పెట్టుకొని, ఇంకా పూజకు సంబంధించిన షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని పూలు పెట్టుకొని బొట్లు పెట్టుకున్నాను. ఆల్రెడీ మండేనే నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను కాబట్టి దేవుడి సామాన్లు మళ్ళీ నేను గురువారం తోముకున్నాను. ప్రమిదలు ఒకటి మార్చేసుకొని పూలు పెట్టుకొని డెకరేట్ చేసుకున్నాను. ఇంటి ముందుకి పండ్లు వచ్చాయి, పండ్లు పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, పరమాన్నం ప్రిపేర్ చేశాను, నైవేద్యంగా సమర్పించాను. ఇంకాస్త బాక్స్లో పెట్టుకొని ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళి అండ్ ఫైనల్లీ ఊదైతే వేసుకున్నాను. వారానికి ఒకసారి ఊది వేసుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. చిన్నపిల్లలు ఆ టైంకి మన పిల్లలు ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ వీపులో కూడా చూపించండి. రోజు బయటికి వెళ్ళి వస్తూ తొక్కుడు ప్రదేశంలో వెళ్ళి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ వీపులో కూడా చూపించండి. ఇంటి చుట్టూ కూడా ఊది వేయండి. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. తులసి కోట సింపుల్గా డెకరేట్ చేశాను, ఎందుకంటే వర్షానికి పెట్టిన పసుపు కుంకుమలు పోతున్నాయండి, అందుకే. సో ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కడపలైతే మీద ముగ్గులు వేసుకొని పూజించుకున్నాను. ఫైనల్లీ నేను ఇంటికి దగ్గరలో ఉన్న బంగారు పోచమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని నేను చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి కొబ్బరికాయ కొట్టి ఒక దండ కూడా తీసుకెళ్ళాను. ఈ వారము లాస్ట్ వీక్ దండ తీసుకెళ్ళాలి అనుకున్నాను అనమాట. అందుకే నాకు 5వ వారం కుదరక మళ్ళీ 6వ వారం నా మనసుకు తోచి చేయాలనిపించి మళ్ళీ చేశాను ఉపవాసం. 5 ప్రదర్శనలు చేసుకొని కొంచెం సేపు కూర్చొని తిరిగి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన కొన్ని పనులు చేసుకొని ఇంకా లంచ్ టైంకి ఒక దోశ, అలాగే చపాతీలు, కర్రీ, చేసిన పరమాన్నం ప్రసాదం ఇవన్నీ పెట్టుకొని ఇంకా లంచ్ అయితే కానీ చేశాను. సో ఫైనల్లీ ఈవినింగ్ కొద్దిగా కాఫీ తాగేసి చిరుతల నుంచి స్కూల్ని తీసుకొచ్చేసి మళ్ళీ తనకి చదివించేసి నైట్ డిన్నర్లోకి చపాతీ చేసేసాను. తొందరగా చేశాను. మధ్యాహ్నం నేను చపాతీ చేసుకున్నా కాబట్టి పిండి తొందరగా తడిపేశాను. ఇంకా చపాతీలు కంప్లీట్ చేసి అందరం మళ్ళీ తినేసాము. అండ్ ఫైనల్లీ గ్యాస్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పనుకోవడమే. That's the vlog of Friday. Friday vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఫ్రైడే వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ సంతోషిమాత అమ్మవారి ఫాస్టింగ్ గురించి ఎంతో కొంత క్లారిఫై నేనైతే ఇచ్చానని అనుకుంటున్నాను. ఆ అమ్మ దయ వల్ల, పోచమ్మ అమ్మవారి దయ వల్ల, అందరి ముక్కోటి అమ్మవారి దయ వల్ల
అందరూ పిల్ల పాపలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. అలాగే సాటర్డే పూజ కోసము అరటి పండ్లు, కొబ్బరికాయ, పాలు, అన్ని పూలు అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో వ్లాగ్ ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక షార్ట్ అండ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.